అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ పై మరోసారి పగ తీర్చుకున్నట్టుగా భారీగా టారిఫ్లు విధించాడు. ఇప్పటి వరకు ఇరవై ఐదు శాతం ఉన్న సుంకాలను ఇప్పుడు యాభై శాతం వరకు పెంచేశాడు. దీంతో భారత ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడే ప్రమాదం ఏర్పడింది. ఇండియా నుంచి అమెరికాకు వెళ్లే వస్తువులపై ఈ సుంకాల ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. ట్రంప్ ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడంటే, భారత్ రష్యాతో వ్యాపారం చేస్తుందనే కోపంతో రష్యా నుంచి ముడి చమురు, రక్షణ పరికరాలు కొనుగోలు చేస్తున్న దాన్ని కారణంగా చూపుతూ ఇండియాపై వ్యాపార యుద్ధం ప్రారంభించాడు. బుధవారం వీటికి సంబంధించిన ఉత్తర్వులను వైట్ హౌస్ విడుదల చేసింది. ట్రంప్ నిర్ణయాలతో ఇండియా నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే వస్తువుల ధరలు పెరగబోతున్నాయి. ఈ ప్రభావం ఈ కింది రంగాలపై తీవ్రంగా పడే అవకాశం ఉంది. ఇంజనీరింగ్ వస్తువులు, వస్త్ర పరిశ్రమ, తోలు ఉత్పత్తులు, రసాయన పరిశ్రమ, ఫార్మా రంగం, ఆటో విడిభాగాలు, వజ్రాలు, బంగారు ఆభరణాలు ఇవన్నీ అమెరికా మార్కెట్లో పోటీని కోల్పోయే ప్రమాదం ఉంది. ముఖ్యమైన గణాంకాలు: రాగిపై యాభై శాతం, ఉక్కు, అల్యూమినియంపై భారీ సుంకాలు, వస్త్ర పరిశ్రమపై తీవ్రమైన ప్రభావం, రెడీమేడ్ దుస్తుల ఎగుమతులు భారీగా తగ్గే అవకాశం ఉంది. ఫార్మా రంగంలో సుంకాల పెంపు వల్ల ఆదాయం తగ్గే ప్రమాదం, ఆటో విడిభాగాల రంగంలో ఎనిమిది శాతం ఉత్పత్తి ప్రభావితమయ్యే ఛాన్స్, వజ్రాలు, బంగారు ఆభరణాల ధరలు పెరిగి ఎగుమతులు తగ్గొచ్చు. ఆర్థిక నిపుణుల అంచనా ప్రకారం ఈ సుంకాల కారణంగా భారత జీడిపి వృద్ధి రేటు సున్నా మూడు శాతం తగ్గే అవకాశం ఉంది. ఇంజనీరింగ్ ఎగుమతులు మాత్రమే నాలుగు నుంచి ఐదు బిలియన్ డాలర్ల వరకు తగ్గొచ్చని నివేదికలు చెప్తున్నాయి. ఇది MSME రంగాన్ని తీవ్రంగా దెబ్బతీయొచ్చు. అనేక ఉద్యోగాలు కూడా పోవచ్చు. ట్రంప్ ముఖ్యంగా భారత్ రష్యాతో చమురు, ఆయుధ వ్యాపారం చేస్తుండడాన్ని ప్రధాన కారణంగా చూపుతున్నాడు. అమెరికా ఆంక్షలు ఉన్నప్పటికీ భారత్ రష్యాతో సంబంధాలు కొనసాగిస్తుండడంపై అసంతృప్తి వ్యక్తం చేశాడు. దీనికి ప్రతిగా పన్నులు మాత్రమే కాదు, అదనపు జరిమానాలు కూడా విధించేందుకు ట్రంప్ సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం. ఈ నిర్ణయం పట్ల మీ అభిప్రాయం ఏంటి? ట్రంప్ నిర్ణయం న్యాయమా లేక రాజకీయ ప్రతీకారమా? కామెంట్స్ లో తెలియజేయండి.